Supreme court చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించి kerala highcourt ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ విషయమై నోటీసులు జారీ చేయడం జరిగింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించి ఫోన్లో ఈ వీడియోలను డౌన్లోడ్ చేసినప్పటికీ కూడా సో వాటికి pocso act కానివ్వండి, IT act కానివ్వండి వర్తించదని kerala highcourt ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే సో ఒక ఎన్జిఓ సుప్రీంకోర్టును తలుపు తట్టడంతో సో supreme court అయితే ప్రస్తుతానికి ఈ కేరళ హైకోర్టుకు ఒక నోటీసులు జారీ చేయడం జరిగింది. సో ఓవరాల్గా అసలు ఈ చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించి మన దగ్గర ఉన్నటువంటి చట్టాలేంటి, ఈ pocso act కానివ్వండి, IT act కానివ్వండి, దీనికి సంబంధించి ఏం చెప్తున్నాయి, సో ఇలాంటి కేసులు గతంలో ఏమైనా పెండింగ్లో ఉన్నాయా తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు advocate పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. సార్, మీరు కేరళ హైకోర్టుకి ఇచ్చినటువంటి నోటీసులు చూసే ఉంటారు. సార్, ఇది చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించి కేరళ హైకోర్టుకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేయడానికి గల రీజన్ ఏంటి, ఆ కేసు సంబంధించినటువంటి బ్యాక్డ్రాప్ ఏంటి?
అది ఇక్కడ రెండు కేసెస్ ఉన్నాయండి. ఒకటి ఆ, రె- ఆ, రెండు సిమిలర్ కేసెస్ అయినాయి. ఒకటి ఏంటంటే మెడ్రాస్ హైకోర్టులో కూడా ఇలాంటిది అయ్యింది. సో మెడ్రాస్ హైకోర్టులో ఏంటంటే ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఒక స్టూడెంట్, ఒక సమ్ ఒక యంగ్ వ్యక్తి ఇట్లా చైల్డ్ పోర్నోగ్రఫీని చూశాడు అని ఒక కేసు అయ్యింది మెడ్రాస్ హైకోర్టులో. సో madras highcourt ఏం తీర్పిచ్చిందంటే చైల్డ్ పోర్నోగ్రఫీ మన ఇండియాలో ఒకటి ఒకటి ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పోర్నోగ్రఫీ యాక్ట్ ప్రకారం ఏంటంటే పోర్నోగ్రఫీ చూస్తే తప్పులేదు, కానీ దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడము, తీయడము, ఫిల్మ్ మేకింగ్ చేయడము, లేకపోతే దాన్ని ట్రాన్స్ఫర్ చేయడము, ఆ లింకులు వేరే వాళ్ళకి వీళ్ళకి షేర్ చేయడము, ఇవి ఇల్లీగల్ అనమాట. Those will be considered as serious crimes under the Pornography Act. So Madras High Court దాన్ని చూపిస్తూ ఆ, ఏం చెప్పిందంటే ఆ పర్టికులర్ కేసులో ఆ ఇరవై ఎనిమిది ఏళ్ళ వ్యక్తి చైల్డ్ పోర్నోగ్రఫీని చూశాడంటే డిస్ట్రిబ్యూట్ చేయలేదు కదా. సిమిలర్ ఇట్లానే ఆ, ఆ, కేరళ దాంట్లో ఆ కే ఈ మెడ్రాస్ హైకోర్టు కేసులో kerala highcourt ప్రెసిడెంట్ ఒక దాన్ని యూజ్ చేసింది. అదేంటంటే కేరళ హైకోర్టులో ఇలాంటిది ఒక పోర్నోగ్రఫీ యాక్ట్ పరంగా ఒక పోర్నోగ్రఫీ కేసు వస్తే పలానా వ్యక్తి చూశాడు, దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయలేదు కాబట్టి కొట్టేసింది kerala highcourt. సో అట్లనే ఆ kerala highcourt ఆధారితంగా ఈ madras highcourt కూడా ఈ కేసుని చైల్డ్ పోర్నోగ్రఫీ అతను చూశాడు అంతే, ఇరవై ఎనిమిది వేల వ్యక్తి డిస్ట్రిబ్యూట్ చేయలేదు కదా అని చెప్పి అది కొట్టేసింది. దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఒక ఎన్జిఓ, ఇన్ఫాక్ట్ రెండు ఎన్జిఓస్ సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యి అపీల్ చేశాయి. చేసి సుప్రీంకోర్టు చంద్రచూడ్, మన చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఇప్పుడు ఆ, ధర్మాసనాన్ని అధిష్ఠించిన వాళ్ళు, వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు అడిగారు అనమాట, ఇది ఇది వాళ్ళు they ask for the clarification on this that మన ఇక్కడ ఏంటంటే ఇప్పుడు child Madras high court Kerala court ఇచ్చిన ప్రెసిడెంట్ని చెప్పింది, కానీ ఆ క్రియ కేరళ ప్రెసిడెంట్ అనేది ఏంటంటే అది పోర్నోగ్రఫీ మీద, చైల్డ్ పోర్నోగ్రఫీ మీద అది యాడ్ చేయలేదు. సో అది ఓన్లీ హాఫ్ ప్రెసిడెంటే కరెక్ట్. అది మన దేశంలో పోర్నోగ్రఫీ చూడటము తప్పు లేదు, అది డిస్ట్రిబ్యూట్ చేయడం తప్పు, కానీ చైల్డ్ పోర్నోగ్రఫీకి దానికి సంబంధం లేదు. ఎందుకంటే child pornography anyone who is below eighteen years is deemed as child. So వాళ్ళ కన్సెంట్ ఉన్నా లేకపోయినా ఆ పోర్నోగ్రఫీ అనేది అసలు చేయకూడదు, అది హ్యూజ్ క్రైమ్. అది ఆ ఫిలిం మేకింగ్ కానీ వాళ్ళని కానీ అది దాని మీద ఏమైనా చేసినా డిస్ట్రిబ్యూట్ చేసినా ఏం చేసినా అది క్లియర్ కట్ చైల్డ్ అబ్యూస్ కింద వస్తుంది అది.
సో ఆ కేరళ కోర్టు ప్రెసిడెంట్ని ఈ madras highcourt యూజ్ చేయడం తప్పు, అది పోర్నోగ్రఫీ మీద, చైల్డ్ పోర్నోగ్రఫీ మీద కాదు. ఈ madras highcourt వాళ్ళు ఆ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అతను చైల్డ్ పోర్నోగ్రఫీ చూసాడు అంతే, డిస్ట్రిబ్యూట్ చేయలే కదా అన్న దాని మీద కొట్టేయడం తప్పు. అసలు చైల్డ్ పోర్నోగ్రఫీ చూడటం కూడా తప్పే, ఎందుకంటే అది ఆటోమేటిక్గా మీ ఫోన్లో డౌన్లోడ్ అయినా మీరు డౌన్లోడ్ చేసినా ఏదైనా సరే ఒక చైల్డ్ పోర్నోగ్రఫీ వీడియో అనేది ఒక క్రైమ్, అది డౌన్లోడ్ చేయడమే తప్పది. ఎందుకంటే అది ఇమీడియట్గా డౌన్లోడ్ అయినా కూడా ఇమీడియట్గా మీరు డిలీట్ చేయాలి, మీరు చూసినా తప్పే అది. ఎందుకంటే ఇప్పుడు చైల్డ్ అబ్యూజ్ అనేది ఒక హ్యూజ్ మేజర్ భయంకరమైన క్రైమ్ అది. ఇప్పుడు నువ్వు చూ మీరు చూసినంత కాలం, మీలాంటి వాళ్ళు వ్యూవర్స్ చూస్తున్నంత కాలం చైల్డ్ పోర్నోగ్రఫీని అక్కడ ఒక చైల్డ్ వీడియో, చైల్డ్ మీద ఒక అబ్యూజింగ్ అవుతూ ఒక వీడియో పోర్నోగ్రఫీ వీడియో అయితేనే ఉంటుంది. It's all demand and supply. So మీరు మానేసిన రోజు ఎవరైతే చైల్డ్ పోర్నోగ్రఫీ చూస్తున్నారో వ్యూవర్స్, వాళ్ళు మానేసిన రోజు అలాంటి వీడియోస్ తయారు చేయడం, film making child pornography videos చేయడం ఆగిపోతుంది. So that is also interlinked. మామూలు పోర్నోగ్రఫీలు ఏంటంటే ఇద్దరు యాక్టర్స్ అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ ఉంటారు, వాళ్ళ అగ్రిమెంట్స్ ఉంటాయి, ఇద్దరు they under they they ఒక కాంట్రాక్ట్ రాసుకుంటారు, ఒక అగ్రిమెంట్ మీద కన్సెంట్ మీద చేస్తారు, అది వేరే. బట్ స్టిల్ ఇండియాలో ఓన్లీ చూడటం వరకే legal ఉంది. అది డిస్ట్రిబ్యూట్ చేసినా, ఫిలిం మేకింగ్ చేసినా, పోర్నోగ్రఫీ అని చేసినా అది ఇంకా ఇల్లీగల్ ఇండియాలో. అలాంటి చైల్డ్ పోర్నోగ్రఫీకి వచ్చేసరికి మాత్రం ఒక చైల్డ్ని అబ్యూజ్ చేస్తున్నట్టు నువ్వు ఒక వీడియో, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ వీడియో అది అతని కన్సెంట్ ఉన్నా లేకపోయినా, చిన్నపిల్లోడు కానీ ఒక అమ్మాయి కానీ బిలో ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళని నువ్వు అబ్యూస్ చేస్తున్నట్టు. It it comes under rape only. నువ్వు వాళ్ళని అబ్యూస్ చేస్తున్నావు వాళ్ళ కన్సెంట్ ఉన్నా లేకపోయినా, ఎందుకంటే బిలో ఎయిటీన్ ఇయర్స్ కాబట్టి, వాళ్ళు మైనర్స్ కాబట్టి. ఆ వీడియోని నువ్వు చూడటం కూడా తప్పే. ఇండియాలో ఓన్లీ చూడటం legal మామూలు పోర్నోగ్రఫీ యాక్ట్ ప్రకారం, కానీ చైల్డ్ పోర్నోగ్రఫీ చూడటం కూడా తప్పే. ఎందుకంటే నువ్వు చూడటం వల్లే కదా ఒక చైల్డ్ అబ్యూస్ అవుతున్నాడు అక్కడ. నీ నువ్వు చూడటం వల్ల డిమాండ్ పెరుగుతుంది, ఆ డిమాండ్ వల్ల అక్కడ సప్లై పెరుగుతుంది. సప్లై అంటే ఏంటంటే ఇంకా more children will be abused under this viewership. So వీళ్ళు చూస్తున్నారు కదా అని ఇంకా అలాంటి పిల్లల్ని ఇంకా అబ్యూజ్ చేస్తూ ఈ అలాంటి వీడియోస్ ఇంకా ఎక్కువ అవుతాయి అని చెప్పి వీళ్ళ ఉద్దేశం. So it's all interlink. So child పోర్నోగ్రఫీని మామూలు పోర్నోగ్రఫీతో కంపేర్ చేయొద్దు, దీన్ని స్ట్రిక్ట్గా స్ట్రింజెంట్ స్ట్రింజెంట్ లాస్ తీసుకొచ్చి ఈ పోర్నోగ్రఫీ చూడటం కూడా తప్పైన విధంగా మీరు చేయాలి. సో ధర్మాసనం అందుకనే దాని మీద ఎక్స్ప్లెనేషన్ అడిగింది. ఆ తీర్పును కూడా ఇప్పుడు ఇరువైపులా లాయర్స్ వాదనలు ప్రతివాదనలు విని ఇప్పుడు తీర్పుని రిజర్వ్ పెట్టింది ప్రస్తుతానికి.
ఓకే ఓకే అంటే ఈ కేసులో చూసుకుంటే సో ఆ చైల్డ్ పోర్న్ వీడియోలకు సంబంధించి సో చూసినట్లయితే ఈ ఓన్లీ పోక్సో చట్టం కానీ IT చట్టం కానీ వర్తించదు అని చెప్పారా, లేదంటే వేరే చట్టాలు వర్తించేటువంటి అవకాశం ఉంటుంది?
జనరలీ ఇది I T act sixty seven B కింద చైల్డ్ పోర్నోగ్రఫీని డిస్ట్రిబ్యూట్ చేయడము, లింకులు షేర్ చేయడం, అవన్నీ ఆ మెటీరియల్ని చూపి షేర్ చేయడం, ఇవంతా sixty seven B of I T act two thousand కింద వస్తుంది. అట్లనే పోక్సో చట్టంలో కూడా ఈ డిస్ట్రిబ్యూషన్, షేరింగ్ ఇదంతా this is all. ఆ చైల్డ్ని అబ్యూజ్ చేసినా, అతని మీద వీడియో తీసినా, అతన్ని పెట్టి వీడియో తీసినా, అతన్ని రేప్ చేసినా, అతన్ని పెట్టిన వీడియోస్ని షేర్ చేసినా, ఇవన్నిటి మీద పోక్సో చట్టంలో క్లియర్గా ఇవన్నీ చాలా హీనస్ క్రైమ్స్ అని చెప్పి క్లియర్గా రాస్తుంది. వాటి మీద పనిష్మెంట్స్ కూడా క్లియర్గా ఉంది. డిస్ట్రిబ్యూషన్ పరంగా క్లియర్ కట్గా పోక్సోలో అన్నీ ఉన్నాయి. కానీ చూడడం, వ్యూవర్షిప్, ఒక చైల్డ్ పోర్నోగ్రఫీ వీడియోని చూసిన వాడి పరిస్థితి మాత్రం ఒక క్లారిటీ లేదు పోక్సోలో కానీ, యాక్ట్ టూ థౌజండ్ IT యాక్ట్లో కానీ, సిక్స్టీ సెవెన్ బిలో కానీ. సో దాని పరంగానే ఈ రెండు హైకోర్ట్స్ కొద్దిగా అడ్వర్స్ ఆర్డర్స్ ఇచ్చాయి, కేవలం చూసారు కదా, డిస్ట్రిబ్యూట్ చేయలే కదా అని. సో నేను చెప్పేది ఏంటంటే వీటి మీద ఒక స్ట్రింజెంట్ లాస్ రావడం ఇంపార్టెంట్. ఇప్పుడు అదే సుప్రీంకోర్టు ధర్మాసనం కూడా అదే అడిగారు. ఇప్పుడు చైల్డ్ పోర్నోగ్రఫీ అనేది మామూలు పోర్నోగ్రఫీతో కంపేర్ చేయకండి, జస్ట్ చూసినంత మాత్రాన మామూలు మామూలు పోర్నోగ్రఫీలో ఇలీగల్ కాదు కాబట్టి చైల్డ్ పోర్నోగ్రఫీని కూడా అలా పరిగణించడం తప్పు. చైల్డ్ పోర్నోగ్రఫీ చూసినా కూడా తప్పే, ఎందుకంటే చైల్డ్ నువ్వు పోర్నోగ్రఫీ చూస్తున్నప్పుడే అక్కడ ఒక వీడియో నువ్వు ఇలాంటి వాళ్ళు చూస్తున్నారు కాబట్టి అక్కడ వీడియోస్ చైల్డ్ అబ్యూస్ అవుతుంది, ఒక పిల్లల మీద అలాంటి వీడియోస్ తీయడము ఎక్కువ అవుతున్నాయి. నువ్వు డిమాండ్ అండ్ సప్లై లాగా నువ్వు ఏ రోజైతే ఇది మా వ్యూవర్స్ ఇందులో తగ్గుతారో దీన్ని బ్యాన్ చేస్తామో, వ్యూ చైల్డ్ పోర్నోగ్రఫీ చూడటం కూడా బ్యాన్ చేస్తామో, ఆ రోజు ఆ వీడియోస్ తీయడము అలాంటివి కూడా తగ్గిపోతాయి కదా. So that's how it is interlink. So దీని మీద ఒక స్ట్రిక్ట్ లా తీసుకురావడం, ఒక అమెండ్మెంట్ తీసుకురావడం అవసరం. సో జనరల్లీ సుప్రీంకోర్టుకి ఏంటంటే when the constitutional rights itself they are challenged, Supreme Court need not wait till the legislation has been passed. So వీళ్ళు కూడా డెసిషన్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు అడల్టరీ మీద ఎట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్లో supreme court Joseph Shine versus you know Union of ఇండియాలో అడల్టరీని ఎట్లయితే డీక్రిమినలైజ్ చేసిందో అలానే similar way, because that is exact same thing, article fourteen fifteen and twenty one violate అవుతున్నాయి. సో దీని పరంగా ఇది జెండర్ బియాస్డ్ ఉంది, at the same time discrimination, gender discrimination కూడా ఉంది అడల్టరీకి. సో అందుకనే ఇది వర్తించదని చెప్పి దాన్ని డీక్రిమినలైజ్ చేసింది shy Joseph Shine versus Union of India కేసులో సుప్రీంకోర్టు. సో సుప్రీంకోర్టుకు ఆ డిస్క్రిషనరీ పవర్స్ ఉన్నాయి. సో ఇట్లాంటి వాటిలో కూడా ఈ చైల్డ్ అబ్యూస్లో ఈ పాక్సో యాక్ట్లో కూడా సుప్రీంకోర్టు కొన్ని ఆ డిస్క్రిషనరీ పవర్స్ యూజ్ చేసి అమెండ్మెంట్ తీసుకొచ్చే చైల్డ్ పోర్నోగ్రఫీ వాచింగ్ కూడా బ్యాన్ చేయాలన్న దాని మీద ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఎనీవేస్ ఆ తీర్పు ఏదైతే ఉందో మ్యాక్సిమం ఈ లా పరంగానే అది ఇంకా స్ట్రిక్ట్ చేయడము, చైల్డ్ పోర్నోగ్రఫీ వ్యూయింగ్ కూడా ఒక should be banned అన్న పరంగానే అది వచ్చేటట్టే ఉంది. Anyways Supreme Court has reserved its judgement. So త్వరలో దాని పరంగా ఫేవర్గానే వస్తుందని అనుకుంటున్నాం. అంటే పిల్లలకి ఎన్జిఓస్కి ఫేవర్గా అండ్ అక్యూజ్డ్కి అడ్వర్స్గా.
అంటే చాలామంది ఈ వార్త చూసిన తర్వాత ఏమనుకుంటున్నారంటే కేవలం ఫోన్లోనే చూడడమే తప్పు కాదు అని అనుకుంటున్నారు. అంటే ఎలక్ట్రానిక్ సంబంధించి గ్యాడ్జెట్స్ ఏ గ్యాడ్జెట్లో అయినా చూడడం తప్పు కదా, సో ఓన్లీ ఫోన్లో చూస్తే తప్పు కదా అనేది చాలామందికి డౌట్ కలుగుతుంది.
అంటే మీరు మీరు పోర్నోగ్రఫీ గురించి అంటున్నారు, చైల్డ్ అసలు చైల్డ్ పోర్నోగ్రఫీ మీరు ఎక్కడ చూసినా అది మోరల్గా కూడా తప్పే నన్ను అడిగితే, అంతే కదా.
దానిపైన చైల్డ్ పోర్నోగ్రఫీ. అవును,
That's very bad, very wrong అది. That's what I mean. And ఫోన్లో చూడడం
అంటే జనరల్గా మనం చాలామంది కొన్ని కొన్నిసార్లు అరెస్ట్ కావడం చూస్తుంటాం చైల్డ్ పోర్నోగ్రఫీ చూసారు అని. సో కానీ దాన్ని దీన్ని కంపారిజన్ చేస్తే
సి ఆహా pornography and child pornography first of all వేరే అండి.
అవును అవును
పోర్నోగ్రఫీ అంటే అడల్ట్స్ చూడటం, Child pornography is different, చిన్నపిల్లలవి బిలో ఎయిటీన్ ఇయర్స్.
అవును అవును
సో నువ్వు పోర్నోగ్రఫీ అయినా ఏదైనా కానీ with in your private space చూడటమే legal.
Okay.
మళ్ళీ పోర్నోగ్రఫీని మీరు పబ్లిక్ ప్లేస్లో చూస్తా, అక్కడ చూస్తా, టీవీలో వేసుకొని చూస్తా అంటే that's illegal. ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మిమ్మల్ని definitely you will be prosecuted, that is illegal again.
అవును అవును Okay.
Within your private space if you're watching a porn video or something, that is okay, fine. But అది అట్ the same time ఆ ఫోన్ నుంచి అక్కడి నుంచి నుంచి మీరు షేర్ చేయకూడదు, ఆ లింక్స్ అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయకూడదు, అవేం చేయకూడదు. మళ్ళీ అగైన్ that is illegal.
అవును
Public place watching pornography is also illegal.
Okay
అది చైల్డ్ పోర్నోగ్రఫీ అంటే అసలు అసలు అన్నీ తప్పేదానివి.
okay right thank you.
Yeah.
So ఓవరాల్గా చూసుకున్నట్లయితే చైల్డ్ పోర్నోగ్రఫీకి సంబంధించి దాన్ని చూసినా కూడా వాటికి సంబంధించినటువంటి వీడియోలను కానివ్వండి, లింకులను కానివ్వండి, వీటన్నిటిని కూడా డిస్ట్రిబ్యూట్ చేసినప్పటికీ కూడా అదంతా కూడా మొత్తం కూడా తప్పు. సో దానికి సంబంధించి స్ట్రింజెంట్ లాస్ అయితే ప్రస్తుతం ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఈ పోక్సో చట్టానికి సంబంధించి సో ఇలాంటి వీడియోలు కానివ్వండి, లింకులు కానివ్వండి, వీటిని డిస్ట్రిబ్యూట్ చేయడానికి చేసినప్పుడు కంపల్సరీగా వాటికి శిక్ష పడేటువంటి అవకాశం, ఈ పోక్సో చట్టం వర్తించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ సో ఇలా ప్రైవేట్ ప్లేస్లో కూర్చొని ఈ చైల్డ్ పోర్నోగ్రఫీని చూసినప్పుడు మాత్రం సో దానికి సంబంధించి కొంతమేర క్లారిటీ లేదనేటువంటి విషయాన్ని మన కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక సుప్రీంకోర్టుకు ఉన్నటువంటి విశేషమైనటువంటి అధికారాలను ఉపయోగించి అలాంటి స్ట్రింజెంట్ లాస్ కూడా తీసుకొస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సాగర్తో శ్రవణ్, ABN ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.